Welcome to Triangle Media. నేను మీరాని. superstar mahesh babu ప్రస్తుతం రాజమౌళి మూవీ కోసం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం mahesh babu ఫారెన్ వెళ్లి ప్రత్యేకంగా మేకోవర్ అయి వచ్చాడు. లాంగ్ హెయిర్ స్టైల్, గడ్డంతో డిఫరెంట్ లుక్ లో అందరినీ అట్రాక్ట్ చేశాడు. SSMB29 సినిమాలో mahesh babu అదే లుక్ లో కనిపిస్తాడని అందరూ భావించారు. ఇప్పటి వరకు mahesh babu కెరీర్ లో ఏ సినిమాలో కూడా గడ్డంతో కనిపించలేదు. ఖచ్చితంగా ఈ కొత్త లుక్ అందరినీ అట్రాక్ట్ చేయడం గ్యారంటీ అని అనుకున్నారు. వచ్చే ఏడాది ఆరంభంలో SSMB29 movie shooting start అవుతుందని అందరూ అనుకున్నారు. మొదటిసారి రాజమౌళి హీరో లుక్ ని పబ్లిక్ గా రివీల్ చేసేశారని అందరూ భావించారు. అయితే ఇప్పుడు mahesh babu కొత్త అవతారంలో కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. మొన్నటి వరకు ఉన్న లాంగ్ హెయిర్ గడ్డం ట్రిమ్ చేసి కొత్త లుక్ లో కనిపించాడు. కీరవాణి తనయుడు శ్రీసింహ ఎంగేజ్మెంట్ వేడుకకి mahesh babu హాజరయ్యారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో mahesh babu న్యూ లుక్ లోనే కనిపించడంతో ఇదేంటి సడన్ గా ఈ మార్పు అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు లాంగ్ హెయిర్ గడ్డంతో ఉన్న లుక్ లోనే mahesh babu అన్ని ఈవెంట్స్ కి అటెండ్ అవుతూ వచ్చాడు. దీంతో SSMB29 లో mahesh babu అదే లుక్ తో కనిపిస్తాడని ఫ్యాన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు. అయితే సడన్ గా mahesh babu లుక్ చేంజ్ చేశాడు. దీంతో ఇప్పుడు సూపర్ స్టార్ అభిమానులు మరలా కన్ఫ్యూజన్ లో పడిపోయారు. దీంతో పాటు రాజమౌళి సినిమాలో mahesh babu క్యారెక్టర్ లుక్ ఇంతకి ఎలా ఉండబోతుందనే క్లారిటీ లేకుండా పోయింది. ఖచ్చితంగా అది రాజమౌళి ఐడియా అయి ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. సాధారణంగా రాజమౌళి హీరోల లుక్ ను అంత ఈజీగా బయట పెట్టనివ్వరు. ప్రస్తుతం superstar mahesh babu SSMB29 workshop కి కూడా అటెండ్ అవుతున్నాడు. కాస్టింగ్ సెలక్షన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందనే మాట వినిపిస్తుంది. వచ్చే ఏడాది ఆరంభంలోనే షూటింగ్ స్టార్ట్ అవుతుందనే ప్రచారం నడుస్తుంది. ఇలాంటి సమయంలో mahesh babu లుక్ చేంజ్ వెనుక కారణం ఏమై ఉంటుందా అని ఆసక్తి అందరిలో నెలకొంది. ఖచ్చితంగా జక్కన్న ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు.